ఎట్లా వేసుకుందో, చెంపకి పూసుకుంది, వాళ్ళ డాడీ చేయికి పెడుతుంది. నేనైతే బాగా వేసుకున్నాను. Hi friends, welcome back to Aadhya's family vlog. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే రేపు మా థర్డ్ యానివర్సరీ. సో డే మొత్తం వ్లాగ్ చేయబోతున్నాను. సో చూసేయండి అండి. మెహందీ వేసుకుంటున్నాను.
మా ఆద్య చూడండి ఏం చేస్తుందో, ఎంత అల్లరి చేస్తుందో.
ఏదో కొంచెం.
అయ్యి చిన్ను ఇది చూడు, హాయ్ చెప్పు. బజ్జుకోవా? అన్నీ తీస్తుంది. నేనేమో ఇక్కడ మెహందీ వేసుకుంటున్నాను. ఆమె పని ఆమె. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది, మెహందీ వేసుకున్నాను.
ఈ చేయి మీద.
ఆమె చూడండి ఏం చేస్తుందో, పిచ్చి పిచ్చిగా చేస్తుంది అంతా. వాళ్ళ డాడీకి మైదాకు వేసుకుంటూ. టైం లెవెల్ థర్టీ అవుతుంది, ఇంకా పడుకోలేదు. ఇచ్చే అది ఇచ్చే. చూసారా ఏం చేస్తుందో ఆద్య.
Good morning. అలా మా ఆద్య ఏం చేస్తుందో పొద్దు పొద్దున్నే పొద్దు పొద్దున అంటే ఆమెని రోజు టెన్ ఓ క్లాక్ లేస్తుంది. లేపంగా లేపంగా లేచి బ్రష్ చేసుకొని పాలు తాగేసి రైమ్స్ పెట్టిస్తా ఆమెకి, చూసుకుంటూ కూర్చుంటుంది. ఏమో తింటుంది. హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning friends.
వెళ్తున్నాం, రెడీ అయ్యాం. చిన్ను చిన్ను హాయ్.
కింద పడ్డది.
వచ్చేసాం, ఒక టెంపుల్కి వచ్చేసాం, చూపిస్తాం. ఇంటికైతే వచ్చేసాం.
ఆద్య అయితే ఫుల్ టైర్డ్.
అదే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మేము మా మమ్మీ డాడీకి చెప్పకుండా మార్కెట్కి వచ్చినాం. వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడండి. ఏడ కూర్చున్నారో, ఎక్కడున్నారో ఏమో.
ఇంకా కనిపించట్లేదు, ఎక్కడ ఉన్నారో ఏమో. ఒకవేళ వెళ్ళిపోయారా? ఎంత దూరం ఉంది ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ వరకు వచ్చాము, ఎక్కడ ఉన్నారో ఏమో అసలు అర్థమవుతలేదు. ఆ?
అదే అనుకున్నాను, కెమెరా పడుతుంది.
మా అన్న అన్ననే తెలిసిన అన్న గీనే ఉండే మా డాడీ.
ఆయన ఆటోలో వచ్చిరా? ఆయన ఆటో ఎంకలికెళ్ళు.
వంకాయలు ఎంత తెలుసా నీకు వచ్చినట్టు?
పండు.
సో గైస్, మొత్తానికి ఇంటికి వచ్చేసాం. వచ్చి ఈ అబ్బాయి వర్క్ చేసుకుంటున్నాడు. ఆమె కొంచెం అన్నం తిన్నది, ఆడుకుంటుంది. మేము ఇంకా తినలేదు, తినాలి. అది నేను, ఇది చిన్నగా చిన్నగా డ్యాన్స్ ఏవా?
పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు, పచ్చి పసుపు గొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూసె తంగెడు కొమ్మలు, వేల రంగుల.
సో గైస్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Thank you.